Hello friends, welcome to my channel. So ఈరోజు నేను మీకు సింపుల్గా milmaker కర్రీ ఎలా చేసుకోవాలో ల్యాగ్ లేకుండా సింపుల్గా చెప్పేస్తాను. సో కొన్ని milmaker తీసుకొని శుభ్రంగా కడుక్కొని కాసేపు అవి నానబెట్టుకోవాలి. కొంచెం ఇలా నీళ్ళలో తడపంగానే కొద్దిగా మెత్త మెత్తగా అనిపిస్తాయి కానీ కానీ నాను ఒక కనీసం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అనేవి నానబెట్టుకోవాలి. సో నానబెట్టుకున్న తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటోసు ఇలా కట్ చేసేసుకోవాలి. కొంచెం నానిన తర్వాత అబ్జర్వ్ చేయండి మెత్తగా అయినాయా లేదా అని. అంటే ఒక్కొక్కటి కొంచెం లోపల లిటిల్గా కొంచెం గట్టిగా ఉంటుంది. సో అన్నీ మెత్తబడిన తర్వాత ఆనియన్స్, టొమాటోస్ కట్ చేసేసుకున్నాక milmaker అన్నీ కూడాను ఇలా గట్టిగా పిండేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కొంచెం వాటర్ ఉండకుండా చూసుకుంటే బెటర్. అంటే వాటర్ ఉంటే అంత బాగోదు, చప్పచప్పగా ఉంటుంది. ఇంకా అన్నీ ఇలా తీసేసుకున్న తర్వాత ఆ వాటర్ని పక్కకు తీసేసి చూసారా, ఇది మెత్తగా చక్కగా అంటే విడిపోతుంది అనమాట. లైక్ మన చికెన్ మటన్ ఉడికిపోతే ఎట్లా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. ఇంచుమించు ఈ కర్రీ తిన్నా కూడా మటన్ చికెన్ కర్రీ తింటున్నట్టే ఉంటుంది, నాన్ వెజ్ టైప్లోనే ఉంటుంది. సో స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నాను. ఇప్పుడు అందులో కొంచెం ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ చూసుకొని యాడ్ చేసుకోండి. అంటే కొంచెం నూనె ఎక్కువగా తినేవాళ్ళు ఉంటారు, తక్కువగా తినేవాళ్ళు ఉంటారు. సో అందుకని చెప్పానమాట. సో నూనె కాగిన తర్వాత అందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకున్నాం. ఉల్లిపాయలు కొంచెం అలాగా దోరగా వేగిన తర్వాత, అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్లో కొంచెం వేగాలి. వేగిన తర్వాత మసాలా పౌడర్ అంటే చెక్క, లవంగ, ధనియా పొడి, ఈ మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం నాన్ వెజ్ కర్రీలాగా ఉంటుందని చెప్పాను కాబట్టి సో మన మసాలాస్ అనేవి కంపల్సరీ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇందులోనే నేను కొంచెం కొత్తిమీర అనేది యాడ్ చేస్తాను. ఇలా వేపుకునేటప్పుడే కొత్తిమీర కొంచెం యాడ్ చేయడం వలన ఫ్లేవర్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. సో అందుకనే నేను కొత్తిమీర అనేది యాడ్ చేసి ఒకసారి వేపుతాను. సో ఇలాగా కొత్తిమీర, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, మసాలా పొడి వేసి బాగా వేగనివ్వాలి. చాలా బాగుంటుందండి milmaker కర్రీ, రోటీస్లోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే ఫుల్ ఇష్టంగా తింటారు. సో అప్పుడప్పుడు ఇది వండుతూనే ఉంటాను. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం టొమాటోస్, మనం కట్ చేసి పెట్టుకొని ఉన్న టొమాటోస్ని యాడ్ చేసుకుందాము. టొమాటోస్ యాడ్ చేసుకున్న తర్వాత ఇవి కూడా కొంచెం నీరు, అంటే టొమాటోలో ఉన్న నీరు కొంచెం ఇంకే వరకు కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకొని పసుపు వేసుకుందాము. కొంచెం పచ్చివాసన పోతుంది కాబట్టి వేపేటప్పుడే వేసుకుందాం. అండ్ ఇందులోనే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసాను. అది కారం బట్టి, మసాలా వాడకం బట్టి వేసుకోవాలి, ఎవరికి ఎంత మోతాదు కావాలి అనేది.
ఇప్పుడు ఇది కొంచెం బాగా వేగిన తర్వాత ఇందులో సాల్ట్ యాడ్ చేసుకుందాము. సాల్ట్ చూసుకొని వేసుకోండి, సరిపోకపోతే తర్వాత అన్నా వేసుకోవచ్చు. అండ్ సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం కారం, కారం కూడా చూసుకొని వేసుకోండి. ఆల్రెడీ మనం మసాలాస్ అనేవి యాడ్ చేసి ఉన్నాం కాబట్టి కారం కూడా కొంచెం చూసి వేసుకోవాలి. అందులోని milmaker కదా, కొంచెం అన్నీ కూడా కొంచెం సమపాలనలో ఉంటేనే బాగుంటుంది. సో ఇప్పుడు అన్నీ దగ్గరికి వేగి నూనె కొంచెం బయటికి తేలాక అప్పుడు ఇందులో నానబెట్టిన ఈ milmaker వేద్దాం. చూసారా, స్పంజీ స్పంజీగా మెత్తగా తయారైనవి. సో ఇప్పుడు ఇవి ఇందులోకి యాడ్ చేసేసుకుందాము. యాడ్ చేసేసుకున్న తర్వాత ఇవన్నీ ఇలా యాడ్ చేసేసుకున్నాక ఇంకా ఇవన్నీ కూడా చక్కగా మనం మిక్స్ చేసేద్దాము. మిల్ మేకర్కి అంత టమాటో గ్రేవీ, మసాలాస్, కారం అన్నీ పట్టేలాగా చక్కగా దగ్గరికి కలిపేసుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మనం ఇలా ఉంచుదాము. కొంచెం సిమ్లో పెడితే మంచిది. అండ్ ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ చూసారా, కొంచెం వేడి పడింది milmaker కూడా. ఇప్పుడు ఇందులో టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ నేను యాడ్ చేస్తున్నా. వన్ గ్లాస్ యాడ్ చేశాను. అండ్ ఇప్పుడు ఇంకో గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేసుకున్నాక తర్వాత మొత్తం అంతా ఒకసారి కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మనం కొంచెం మంట హైలో పెట్టుకొని మూత పెట్టేద్దాము. సో ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఓకే, బాయిల్ అయ్యింది కర్రీ. ఒకసారి కర్రీ అంతా ఇలా కలిపేసుకొని కాసేపు ఉడకనిద్దాము. ప్లేట్ తీసేసి కొంచెం ఆయిల్ బయటకు వచ్చేటట్టుగా. యాక్చువల్గా ఇందులో క్రీమ్ కూడా యాడ్ చేసుకుంటారు, లేదా పాలు యాడ్ చేసుకోవచ్చు, బట్ నేను ఇప్పుడైతే యాడ్ చేయట్లేదు. కర్రీ అంతా ఇలా ఉడికిన తర్వాత ఒకసారి టేస్ట్ కోసం చూద్దాము, అంటే మసాలా, ఉప్పు, కారం అన్నీ సరిపోయినాయా లేదా అని. యా, గుడ్, పర్ఫెక్ట్గా సరిపోయినాయి. సో కాస్త కొత్తిమీర అలా పైన జల్లి రెండు నిమిషాలు ఉంచితే మన milmaker కర్రీ అనేది రెడీ అయిపోతుందన్నమాట. కొత్తిమీర ఫ్లేవర్ ఫైనల్ టచ్ సూపర్ ఉంటుంది. కొత్తిమీర కూడా వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ చక్కగా దగ్గరికి కలిపేసుకుందాము. కొంచెం హై మీదే ఉంచితే ఏదైనా ఒక కొంచెం వాటర్ ఉన్నా కూడా దగ్గరికి అయిపోయి కర్రీ అనేది బాగుంటుంది. ఇది మరీ పులుసులాగా అట్లాగా ఉండకూడదు, అలాగని చెప్పి మరీ వేగిపోకూడదు వేపుడులాగా. కొంచెం అటు ఇటుగా ఒక గ్రేవీ మనకి తెలుసు కదా మీకు, ఇగురు ఇగురులాగా దగ్గరికి వండుకోవాలి. బట్ ఇది రోటీస్కి, బటర్ నాన్, పుల్కా, అన్నంలోకి కూడా ఈవెన్ చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది.
ఎప్పుడైనా కూరగాయలు లేనప్పుడు easy process Milmaker curry and tasty curry. ఒకవైపు వెజ్ తిన్నట్టు ఉంటుంది, ఇంకోవైపు నాన్ వెజ్ని కూడా ఏ మాత్రం తీసిపోదన్నమాట. సో మన milmaker కర్రీ అయితే రెడీ అయిపోయింది. కాసేపు ఆగి తీసేద్దాం. ఓకే, ఫైనల్గా అయిపోయింది. కాసేపు మూత పెట్టేసి వదిలేసాను. మరి ఇంకొకసారి దగ్గరికి కలిపేసుకొని మరి వేడి వేడి అన్నంలో ఈ కూర వేసుకొని తింటే ఆ టేస్ట్ వేరే లెవెల్ అన్నమాట. డిట్టో ఒక చికెన్ మటన్ తింటే ఎలా ఉంటుందో, నాన్ వెజ్ తింటే ఎలా ఉంటుందో సేమ్ ఉంటుంది మీకు. పన్నీర్ కర్రీ కూడా నేను ఒకసారి చేసి చూపిస్తాను. ఈవెన్ పన్నీర్ కర్రీ కూడా చాలా సింపుల్, ఈజీ, ఎవరికి తెలీదు. milmaker కూడా కొంతమంది ఎట్లా వండాలి అని అనుకుంటారు. సో అలా తెలియని వాళ్ళ కోసం ఇది ఈ వీడియో అయితే నేను చేశాను. నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. ఇంకేదన్నా వంటకం మీకు కావాలంటే ప్లీజ్ కమెంట్ చేయండి. గంట సింబల్ కొట్టడం మర్చిపోమాకండి. బాయ్.